హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మరొక గీతల ముగ్గుతో మీ ముందుకైతే వచ్చాను. గిరకతో ఈజీగా వేసుకుందాం ముగ్గులైతే. చూడండి, మన దగ్గర ఇలాంటి గిరక ఒకటి ఉంటే చాలు, ముగ్గులైతే ఈజీగా వేసుకోవచ్చు. ఇంత ముగ్గు రాని వాళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే ఆకిలి మీదనే చూపిస్తున్నానండి. సిమెంట్ గచ్చ అట్లా అయితేనేమో నీ ఇంకా నీట్గా అనిపిస్తుంది వేసే ముగ్గు. ఇక్కడ మధ్య మధ్యలో రాళ్ళు తగడం తగులుతుంటాయి ఆకిల్లో అంతా, కాబట్టి కొంచెం ఆడాడ ఇట్లా ముగ్గు కూడా ఎక్కువ పడడం జరుగుతుంది. మట్టి కూడా గిరకల్లోకి పోవడం ద్వారా కూడా కొన్ని లైన్స్ అయితే పడడం అట్లా జరుగుతుంది. చూడండి, ఆకిలి ఈ గిరకతో వేసుకో ఆకిలి మట్టి నేలలో వేసేటప్పుడైతే ఖచ్చితంగా ఆకిలి అయితే మంచిగా ఆరిపోవాలండి. లేకపోతే బురద మీద వేయరాదండి. పచ్చిగా ఉంటే ఆకిలి ముగ్గు అయితే సరిగ్గా రాదండి. గిరకలోకి మొత్తం మట్టిపోతుంది హోల్స్లలో. నేనైతే ఆకిలి పూర్తిగా ఆరినాకనే ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇది మా వెనక సైడ్ గేట్ కాబట్టి ఇక్కడ సైడ్ అయితే జనాలు ఎక్కువ నడవరు. అక్కడ సైడ్ ఇంకో గేట్ సైడ్ అయితే ముందే వేస్తాను. ఎందుకంటే ఇంతసేపు చలికున్నాక ముగ్గు వేసుకోలేదని అనుకుంటారు కదా, అందుకనే అక్కడ సైడ్ త్వరగా వేస్తాను. ఇక్కడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళినాక చిన్నగా నిదానంగానే వేస్తాను, అంతలోపు ఆరిపోతుంది కాబట్టి. ఈరోజైతే నేను ఈ వీడియోలో మీకు రెండు ముగ్గులు చూపిస్తానండి. సేమ్ ఒకే ప్రాసెస్లో ఉంటాయి, కొంచెం తేడాతోనే ఉంటున్నాయి ఈ ముగ్గులు. అందుకనే రెండు ఒకే వీడియోలో వేసి చూపిస్తున్నాను, చూడండి. ఇంకా ఈ విధంగా అయితే జరుగుతుందండి. కొన్నిసార్లు తొందరగా పడిపోతుంది ఒడ్ల నుంచి ముగ్గు అయితే. మా ఆకిలైతే చాలా పెద్దగా ఉంటుందండి, అందుకని పెద్ద పెద్ద గీతల ముగ్గులు అయితే వేస్తుంటాను. మా ఇంటికి వచ్చిన వాళ్ళు అంటారు, నీకు చాలా ఓపికమ్మ, ఇంత పెద్ద ముగ్గు ఎట్లా వేస్తావు, రోజు వేస్తావు అక్క అంటారు మా పక్కన అమ్మాయి అయితే. గిరక ఉంటే ఈజీగా అవుతుంది అనే విషయం అందరికీ తెలియదు కదండి, అందుకే అనుకుంటారు. చేతితో అయితే చాలా టైం పడుతుంది, మనం అను-, అనుకున్నట్టే చాలా టైం పడుతుంది. గిరకతో కదా ఈజీగా తొందరగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ లోపలైతే ఫ్లవర్ వేస్తున్నా. ఇదే ఫ్లవర్ బయటికి కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఎప్పుడు బయటికే వేస్తున్నా కదని కొంచెం డిఫరెంట్గా మారుద్దామని లోపలికైతే ఈ ఫ్లవర్ వేసేస్తున్నాను.
ఈ విధంగా అయితే అన్ని వాటిలో ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నాను. మాకు ఇక్కడైతే పెద్దగా ఉంటుంది కదండి, ఊక్సలు దానికి ఒక గంట పడుతుందండి టైం అయితే. ఇటు నుంచి అటు ఆ రెండు సైడ్లు ఉన్నాయి కాబట్టి వాకిళ్ళు రెండు సైడ్లు చాలా టైం పడుతుంది. ఇంకా ఆరడానికి కూడా అందుకనే టైం ఎక్కువనే తీసుకుంటుంది కదా. ఉక్సల్లి వంట చేసుకుంటాం కదా మన స్కూల్ టైంకి, అందుకని ఇక పిల్లలు వంట బాక్సులు అయిపోయాక అంతలోపు ఆకలి ఆరిపోతుంది. మనం నిదానంగా స్కూల్ పిల్లలను పంపించాక ముగ్గైనా వేసుకోవచ్చు అని వేస్తానండి. ఇది బ్యాక్ సైడ్ కాబట్టి నాకైతే ఏ ప్రాబ్లం లేదు, అందుకే వీడియో తీసుకోవడానికి కూడా సాహసం చేస్తాను. ముందు సైడ్ అయితే అందరు వెళ్తారు, మాది కిరాణా షాప్, షాప్కి వస్తే వాళ్ళు ఉంటారు కదండి, అందుకని ముందు సైడ్ అయితే తొందరగా వేస్తాను. కాకపోతే ఆడంగా చిన్న ఆకిలేనండి, ఇంత పెద్దగా ఉండదు. సైడ్ బార్డర్లు అయితే ఖచ్చితంగా వేసుకుంటానండి నేను. కొందరు సైడ్ బార్డర్లు ఎందుకు, ఏముంది ఇంత పెద్దగా వేసావు కదా, బార్డర్లు వేయకుండా అవసరం లేదు అన్నట్టు అంటారు కదా. అలా కాదండి, మనం పెద్ద ముగ్గు వేసినా చిన్న ముగ్గు వేసినా సైడ్ బార్డర్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అలా వేస్తేనే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది అని అంటారు కదా పెద్దవాళ్ళు అయితే. నేనైతే ఖచ్చితంగా వేస్తాను. ఎందుకో అలా లక్ష్మీ కటాక్షం అని గొడవ కాదు కానీ నాకైతే ఎందుకో అట్లా చిన్నప్పటి నుంచి అదే అలవాటు, చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా బార్డర్లు అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం అక్కడక్కడ కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. ముగ్గుకి కొంచెం అట్రాక్షన్ వస్తుంది కదా పసుపు కుంకుమ వేయడం వల్ల, అందుకని కొంచెం అక్కడక్కడ పసుపు కుంకుమ అయితే వేస్తున్నానండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్తో మీది మరికొంతమందికి షేర్ అవుతుందండి వీడియో. చూడండి, ముగ్గు అయితే ఓవరాల్గా ఇలా వచ్చింది కదండి. నేను ఎల్లోకి కొంచెం కలర్ కూడా కుంకుమ వేసాను కదా, పసుపు పసుపు వేసి కొంచెం కుంకుమ వేసాను కదా. దీని చుట్టూ కొంచెం మనం కలర్ వేస్తే ఎలా ఉంటుందో అనేసి కొంచెం కలర్ కూడా వేసాను, బాగా అనిపించింది. ఇక అంతే, మొత్తం పసుపు కుంకుమ వేసిన చోట ప్రతి చోట ఈ కలర్ కూడా వేస్తున్నానండి. బ్లూ కలర్ మన సంక్రాంతి పండగ తెచ్చాయి, చాలా ఉన్నాయి కలర్స్ కదా. ఈ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నాను. మళ్ళీ పండగ దాకా మనం వాడం కదండి, అందుకని రోజు కొంచెం ఇలా వేసినా బాగుంటుంది. అందుకని కొంచెం అలా అలా అక్కడక్కడ వేసేస్తున్నాను పసుపు కుంకుమ వేసిన చోట. చూడండి మా ముగ్గు ఎలా ఉందో ఓవరాల్గా చూపిస్తాను దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. చూడండి మా ముగ్గు ఎలా ఉందో దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. సరేనా అండి, మరొక వీడియో అయితే ఇదే సేమ్ ఇదే ముగ్గండి, కొంచెం తేడాతోనే వేస్తాను, అది కూడా ఇదే చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఫస్ట్ అయితే అలాగనే వేసుకుంటానండి, సేమ్ అదే ముగ్గు సేమ్ అలాగే వేస్తాను. కొంచెం తేడానే ఉంటుంది ఆ ముగ్గుకి ఈ ముగ్గుకి, అందుకనే వేరు వేరు ఎందుకు పెట్టాలి వీడియోలని రెండు ఒకే దాంట్లో షేర్ చేస్తున్నాను ఒకేసారి. కొంచెం డిఫరెంట్తోనే ఉంటుంది కదా ముగ్గు అనేసి. ఇదైతే నెక్స్ట్ డే వేసిన ముగ్గు అండి. సేమ్ అదే ప్రాసెస్ ఉంటుందండి, కొంచెమే తేడా ఉంటుంది. ఇది కూడా బాగుంటుందండి ఓవరాల్గా మీరు మొత్తం చూస్తే ఇది తెలుస్తుందండి. ఈ ముగ్గు సేమ్ అదే అనుకొని క్లిక్ చేయకండి. చూడండి కొంచెం తేడాతోనే చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది ఈ ముగ్గు కూడా. ఇలా వేస్తున్నాం కదా కొంచెం మారుద్దాం ఎలా ఉంటుందో అని ఇలా అయితే ట్రై చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఎలా ఉందో కామెంట్ ద్వారంలో మీ మీరైతే తెలియజేయండి. ఇప్పుడైతే ఇలా వేసుకుంటున్నానండి. దానికేమో కొంచెం ఇట్లా చేసి ఫ్లవర్స్ ఇచ్చాను కదా, దీన్ని అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఇలా వేసుకొని ఫ్లవర్స్ అయితే ఇస్తున్నాను.
ఏ ముగ్గుకు అదే కదండి. చూడండి, ఆ ముగ్గుకి ఈ ముగ్గుకి కొంచెం డిఫరెంట్ ఉంది. మధ్యలో అయితే సేమ్ ఉంటుంది, సైడ్ తర్వాతకే మారుతుందండి. సేమ్ అదే ముగ్గులాగా అనిపిస్తుంది కానీ ఆ ముగ్గు అయితే కాదు, కొంచెం మార్చేసానమాట ఎలా ఉంటుందో అని. నాకు ఇట్లా వేస్తే కూడా బాగా అనిపించింది. రెండు ముగ్గులు బాగా అనిపించాయి నాకైతే. మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా అయితే చివరిలో ఈ విధంగా ముగ్గల్లాగా వేస్తున్నాను. మధ్యలో అయితే చిన్న ఫ్లవర్ అయితే వేసుకుంటున్నాను. అందులోనేమో ఫ్లవర్ వేయలేదు, ఉట్టి కలర్ వేసి కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాను కదండి. ఇక్కడైతే ఫ్లవర్ వేస్తున్నాను, చిన్న ఫ్లవర్ అయితే వేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, ఏ ముగ్గుకైనా సైడ్ బార్డర్లు అయితే ఖచ్చితంగా వేస్తాను. నేను ఏ ముగ్గు వీడియో పెట్టినా ఏదో ఒకటైతే వేసేస్తాను సైడ్కి. నేనైతే పేపర్ మీద స్లేట్ మీద అయితే ఇట్లా ఏం ట్రై చేయను. గీతల ముగ్గులు ఆకిలి మీదనే ప్రయోగాలు చేస్తుంటాను. ఇట్లా ఇట్లా వేస్తూనే ఉంటాను, అది ఒక డిజైన్ లాగా తయారవుతుంది కదా. గీతల ముగ్గులు అయితే ఎట్లా వేసినా ఒక డిజైన్ అయితే వస్తుందని వేసేస్తాను. చూడండి, ఓవరాల్గా మా ముగ్గు అయితే ఇలా ఉంది. ఆ ముగ్గుకి ఈ ముగ్గుకి కొంచెం డిఫరెంట్ ఉంది. మీకు ఈ రెండు ముగ్గులలో ఏ ముగ్గు నచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. అక్కడక్కడ కొద్దిగా ఈ బ్లూ కలర్ ఉంది కదండి, బ్లూ కలర్ కూడా వేసేసాను.
ఇందులో కొంచెం కుంకుమ అయితే వేసాను. మొత్తానికైతే ఓవరాల్గా మా ముగ్గు ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో చూడండి. రెండిట్లో ఏ ముగ్గు నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.